రామ్టాక్కి తిరిగి స్వాగతం. ఇదో వింత ప్రపంచం. నిజం కన్నా కూడా ఒక కథనాన్ని అల్లితే దాన్ని నమ్మేటువంటి ప్రజలు వాళ్ళ మైండ్ సెట్స్ని మార్చేటువంటి వింత ప్రపంచం. నిజం ఇది. నేరేటివ్ చాలాసార్లు నిజం కన్నా చాలా ఫాస్ట్గా వ్యాప్తి చెందుతుంది, అది ప్రజల్ని ప్రభావితం చేస్తుంది. చిన్న ఉదాహరణ అండి. గత లోక్సభ ఎన్నికల్లో 400 సీట్లు బీజేపీకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారు, రిజర్వేషన్లు రద్దు చేస్తారు. ఎంత ఫాస్ట్గా ఈ నేరేటివ్ జనాల్లోకి వెళ్ళిందంటే వాళ్ళకి మెజారిటీ కాకపోగా ఉత్తరప్రదేశ్ స్ట్రాంగ్ అనుకున్న ఉత్తరప్రదేశ్లో కూడా మైనారిటీలో పడిపోయారు. సింపుల్ నేరేటివ్ మొత్తం ఎన్నికల దీని ఫలితాన్ని మార్చేసింది. చరిత్ర చూసుకోండి. ఉదాహరణకి నేను చరిత్రలో యథార్థాలని చరిత్రకారులు వక్రీకరించి ప్రజల మైండ్స్ని ఎలా మార్చారో చెప్పాలంటే 2-3 ఉదాహరణలు చెప్తానండి. ఒకటి ప్రధానమైనటువంటిది, మీకు మహమ్మద్ గజని 17 సార్లు దండయాత్ర చేసి సోమనాథ్ దేవాలయాన్ని, హిందూ దేవాలయాల్ని బద్దల కొట్టి నాశనం చేసేస్తే దాన్ని చరిత్రకారులు ఎలా సృష్టించారంటే నిధుల కోసమే గజని దాడి చేశాడు, అంతేగాని వాళ్ళు గాజీలుగా మారి ఐడల్ వర్షిప్కి వ్యతిరేకంగా ధ్వంసం చేయలేదన్నమాట. కేవలం నిధుల కోసమే చేశారా. చివరికి జవహర్లాల్ నెహ్రూ కూడా రాసుకున్నాడు ఆ పాయింట్. అంటే ఎంత మసిబూసి మారేడుకాయ యథార్థాన్ని మార్చాలనే దానికి దీని మీద ఎన్ని వీడియోలైనా చేయొచ్చు. అక్కడ దాకా ఎందుకండి, అదే సంఘటన ఇంకొంచెం ఎక్స్టెండ్ చేసి చూసుకుందాం. మహమ్మద్ ఘోరీ మొట్టమొదటిసారి ఢిల్లీని ఆక్యుపై చేసింది 1192. అంటే వాస్తవానికి మహమ్మద్ బిన్ ఖాసిం సింధుని వచ్చి ఆక్యుపై చేసింది అది సుమారుగా 700 చిల్లర. అంటే మీకు 700 కాదు, మీకు అందరికీ తెలుసు, 650 సంవత్సరానికి అటు ఇటుగా అప్పుడు మొదలైంది ముస్లింల దండయాత్ర. ఎందుకనంటే ప్రాఫిట్ మహమ్మద్ దీని ఇస్లామిక్ రాజ్య విస్తరణలో భాగంగా మొత్తం సిరియాను ఆక్యుపై చేశారు, తర్వాత లెవెంట్ మొత్తాన్ని ఆక్యుపై చేశారు, ఇరాక్ ఇప్పుడు ఉన్నటువంటి ప్రాంతాన్ని, పర్షియాను ఆక్యుపై చేశారు, అంటే ప్రస్తుత ఇరాన్ని, సెంట్రల్ ఏషియాను ఆక్యుపై చేశారు, ఈజిప్ట్ని ఆక్యుపై చేశారు. సో అన్నిటినీ ఆక్యుపై చేశారు. భారత్ని ఆక్యుపై చేయాలని 650 నుంచి ప్రయత్నం చేశారు. మర్చిపోవద్దు ఇది.
1200లో కాదు ఢిల్లీ వచ్చి వాళ్ళు ఇచ్చేసింది, మధ్యలో దాడులు చేసుకుంటూ వెళ్ళిపోయారు. సుస్థిర స్థానం సంపాదించింది ఢిల్లీ పీఠాన్ని చేజిక్కించుకుంది 1200. అంటే 550 సంవత్సరాలు భారత్లో ఉన్నటువంటి హిందూ రాజులు వాళ్ళని ప్రతిఘటిస్తూనే ఉన్నారు. ఎన్నోసార్లు వాళ్ళని ఓడించి తిప్పికొట్టినటువంటి సంఘటనలు కోకొల్లలు. చదవాలంటే దాని చరిత్ర చదువుకోండి మీరు. అక్కడ దాకెందుకు, మహమ్మద్ బిన్ ఖాసిం తర్వాత ఎక్కడుందండి అసలు ఆ సింధు? సింధులో కూడా లేరు. గుర్జార్ ప్రతిహారులు సింధు మొత్తాన్ని ఆక్యుపై చేశారు. వాళ్ళకు మిగిలింది మిన్షారా, ముల్తాన్, ఈ రెండే మిగిలినాయి చిన్న చిన్న ప్రాంతాలు, ఎవ్వరు లేరు చివరిదాకా. మధ్యలో మళ్ళా మహమ్మద్ గజనీ వచ్చినప్పుడు, మహమ్మద్ బిన్ కాసిం 700 చరలో వస్తే మహమ్మద్ గజనీ వచ్చినప్పుడు దాడులు చేసుకుంటా, కానీ ఆయన ఇక్కడ ఉండలేదు, మళ్ళీ వెళ్ళిపోయాడు తిరిగి. మహమ్మద్ ఘోరీనే మొట్టమొదటిసారి ఇక్కడ ప్రతినిధిని పెట్టి పరిపాలన చేశాడు 1192 తర్వాత. అంటే 550 సంవత్సరాలు ఎంత ప్రతిఘటన చేశారండి. కాశ్మీర్ రాజు లలితాదిత్య, గుర్జార్ ప్రతిహార్స్, రాష్ట్రకూటులు, ఒకరేంటండి, ఈవెన్ పాలాస్. మీరు లెక్క చూసుకునేటట్టయితే ఎంతమంది అద్భుతమైన పోరాటాలు, అందరినీ వాళ్ళలో వాళ్ళు తగులాడుకునే వాళ్ళు కూడా యునైటెడ్ అయ్యి పోట్లాడారు వాళ్ళ మీద. ఎక్కడ మరి చరిత్ర ఇదంతా మనకు మరి చరిత్రలో చెప్పారా? మనకేం చరిత్ర చెప్పారు? మహమ్మద్ బిన్ ఖాసిం సింధు ఆక్యుపై చేశాడట. ఆ తర్వాత సింధు లేదు వాళ్ళ కింద, ఆ విషయం తెలియదు. తర్వాత మహమ్మద్ గజని 17 సార్లు దండయాత్ర చేశాడు. మహమ్మద్ గోరీ వచ్చి ఢిల్లీని ఆక్యుపై చేసి దేవాలయాలు చేశాడు. ఇవన్నీ కూడా నిధుల కోసం అంట, వేరే ఇదేం కాదంట. ఇది మనం చదువుకున్న చరిత్ర. చిన్నప్పుడు మనందరూ అంటే ఏంటి నేరేటివ్. చరిత్రకారులు మన చరిత్రని తిమ్మిని బమ్మిని చేసి బ్రిటిష్ వాళ్ళు, నెహ్రూవియన్ హిస్టారియన్స్, మార్సియన్ హిస్టారియన్స్ కలిపి మన బుర్రల్లో విషబీజాలు నాటారు. అంటే నేను విషబీజం అన్నం, యథార్థాలు తీసేసి వాళ్ళకు కావలసినటువంటి పద్ధతుల్లో నాటారు. అవునా కాదా? ఇది ఇప్పుడు ఆలోచిద్దామండి. ఈ నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి వాటిని గురించి ఆలోచిద్దామండి. ఎందుకనంటే ఉదారవాదులు అనే కావచ్చు, పేపర్లు కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, బీజేపీని మతవాద పార్టీలాగా, లేకపోతే ద్వేషాన్ని రెచ్చగొట్టే పార్టీలాగా ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చి ఇన్నాళ్ళు అయింది కదా. సరే, అప్పుడు వాజ్పేయి ఉన్నాడు, ఇప్పుడు మోడీ వచ్చాడు. ఒక్కసారి మోడీ వచ్చిన తర్వాత ఏమిటి ఆయన చేసినటువంటిది, ఆయన రెచ్చగొట్టింది ఏంటి, ద్వేషం క్రియేట్ చేసింది ఏంటి, ఏంటి చేశారు నాకు అర్థం కాదు. ఇప్పటి నిన్నటికి నిన్న ఏదో హిందూలో ఒక ఆర్టికల్ రాసిందట Sonia Gandhi. ఏమి article? New education, national education policy 2020 మీద చాలా సవివరాత్మక ఆర్టికల్ అట. ఎందుకు వచ్చిందండి ఆర్టికల్? నాకు తెలియదు, నేను ఇవాళ మాట్లాడుతున్నాను. ఎవరైనా సరే ఏ ఆవిడ ఆ పేరుతో వచ్చినటువంటి ఆర్టికల్ మీద 15 నిమిషాలు గుక్క తిప్పుకోకుండా Sonia Gandhi మాట్లాడితే నేను అసలు వీడియోలు చేయను. మాట్లాడమనండి. ఎవరో రాసిచ్చింది ఆవిడ పేరుతోటి వేసుకున్నటువంటిది తప్పితే ఆవిడ పార్లమెంట్లో ఏం మాట్లాడుతుందో మనం వింటున్నాం. సరే, ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఎందుకు డిఎంకే అసలు మొదలుపెట్టింది లాంగ్వేజ్ పాలసీ దాని మీద ఏదో లబ్ధి పొందుదామని మొదలుపెట్టి వాళ్ళే హిందీ స్కూల్స్ రన్ చేస్తున్న డిఎంకే ఆత్మరక్షణలో పడిపోయింది. దాన్ని మళ్ళీ ఎక్కడ తగ్గిపోద్దో సమస్య అని చెప్పి ఈవిడ రెచ్చగొట్టడానికి పేపర్లో దీన్ని రాయటం, దాన్ని డిఎంకే వెంటనే వంతపాడటం, ఒకరికొకరు మద్దతు ఇచ్చుకోవటం, ఏంటండి ఇవన్నీ కూడా? ఏమన్నా కాంగ్రెస్ పార్టీలాగా ఏమన్నా హిందీని బలవంతంగా రుద్దారా ఈ ఎడ్యుకేషన్ పాలసీలో? బలవంతంగా రుద్దింది మీరు. తమిళనాట హిందీపై అంత వ్యతిరేక, హిందీపై నార్త్ ఇండియన్స్ మీద వ్యతిరేకత రావటానికి ఒక కారణం మీరు హిందీని బలవంతంగా రుద్దటం. మోడీ రుద్దలేదే, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అది కాదే. అసలు ఒకటేంటండి వక్ఫ్, ఇవాళ వక్ఫ్ను గురించి మరి ఇవాళ పార్లమెంట్లో ఏం మాట్లాడతారో కాంగ్రెస్ వాళ్ళు నాకు తెలియదు. అంటే మిగతా ప్రాంతీయ పార్టీలని పెద్ద పట్టించుకోవట్లేదు, జాతీయ పార్టీగా చెప్పుకుంటుంది కదా ఇది. మరి ముస్లింలకు వ్యతిరేకంలాగా ప్రొజెక్ట్ చేస్తూ ఉంది. ఎక్కడ ముస్లింలకు వ్యతిరేకం ఇది? అసలు ధర్మానికి సంబంధించిందే కాదు ఇది, ఇది ఆస్తుల నిర్వహణకి సంబంధించింది. దాంట్లో పారదర్శకత కోసం, జవాబుదారితనం కోసం, తర్వాత మీరు భారతీయ కోర్టులకి అధికారం లేదనే దాన్ని అటువంటి ఆర్బిట్రరీ క్లాజెస్ తీసేయటం కోసం పెట్టినటువంటి చట్టం ఇది. ఎక్కడ దీంట్లో ద్వేషాన్ని రెచ్చగొడుతున్నారు? దీంట్లో నిజం చెప్పాలంటే మొట్టమొదటిసారి సామాన్య ముస్లింలకి దీంట్లో అవకాశం కల్పిస్తున్నారు. పస్మండా ముస్లింలకి, మహిళలకి, బొఖరాలకి, ఆఫ్ఘన్లకి అవకాశం రావటమే కాకుండా నిజంగా ఇవన్నీ జరిగేటట్టయితే బ్రహ్మాండంగా ఎన్నో వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది దానికి. అవన్నీ సామాన్య ముస్లింలకు ఉపయోగపడతాయి అని చెప్పే ప్రచారం ఎట్టుంది? బీజేపీ ముస్లింలకు వ్యతిరేకంగా ముస్లింల మీద దాడి చేయడం కోసం వక్ఫ్ చట్టాన్ని తీసుకొచ్చారని చెప్పి చెప్తున్నారు. ఇటువంటిది అంతవరకు సిఏఏ సిఐఏ అసలు భారతీయ పౌరులకు సంబంధించిన చట్టమే కాదు, భారతీయ ముస్లింలకు సంబంధించినటువంటి చట్టమే కాదు. ఇతర దేశాల నుంచి వచ్చే హిందువులు, క్రిస్టియన్సు, పార్సీలు, బుద్ధులు వీళ్ళ కోసం పెట్టిన చట్టాన్ని ముస్లింలకు వ్యతిరేకమని ప్రచారం చేయటంలో Sonia Gandhi ఆధ్వర్యంలోని పార్టీ చాలా చాలా ముందుంది. ఎందుకు నేను ఇవన్నీ చెప్తున్నానంటే రెచ్చగొట్టడం అండి ఇది. Sonia Gandhi Congress అని నేను ఎందుకు అంటున్నానంటే 17 సంవత్సరాలు ఎన్నికలు లేకుండా అధ్యక్షురాలుగా కొనసాగింది Sonia Gandhi. 17 సంవత్సరాలు. తర్వాత ఎవరు వచ్చినా కూడా ఆవిడ కనుసనలో ఉండాల్సిందే. ఆవిడ తనయుడు రాహుల్ గాంధీ ఇప్పుడు ఇంకో రకంగా రెచ్చగొడుతున్నాడు, కులాల పేరుతో రెచ్చగొట్టడం మొదలుపెట్టాడు. ఏం చెప్పాలండి? ఆ డిఎంకే అయితే ఒక కులాన్ని టార్గెట్ చేసిద్ది ఎప్పుడు. పామును వదిలిపెట్టండి కానీ బ్రాహ్మణులను చంపమని చెప్తుంది. ఆ పెరియార్ రామస్వామి నాయకుడు ఆయన ఐడియాలజీ. వీళ్ళు ఎవరైనా ఒక కులాన్ని టార్గెట్ చేస్తారా? ద్వేషం ఎవరు రెచ్చగొడుతున్నారండి? ఎప్పుడో జరిగిన దానికి ఇవాళ వీళ్ళని ఎందుకు ఇప్పుడున్న వాళ్ళని ఎందుకు పనిష్ చేయాలి? నాకు అర్థం కావట్లేదు. అసలు ద్వేషం అంటే ఏంటండి? నాకు అర్థం కాలేదు. యూనిఫామ్ సివిల్ కోడ్ కావాలనుకోవటం ద్వేషమా? బీజేపీ తీసుకొస్తుంది. అరే పౌరులందరూ సమానులు, పౌరులను విడిచి ఒకరినొకరు ఇట్లా ఐడెంటిటీస్ గుర్తింపుల పేరుతో మనం విడిపోవద్దు, మనందరికీ ఒకటే న్యాయం ఉండాలని చెప్పటం ద్వేషమా? మహిళలకు సమాన అధికారం కావాలని అడగటం ద్వేషమా? యూసీసీలో చెప్పింది అదే, ట్రిపుల్ తలాక్లో చెప్పింది అదే. అరే దేశం మొత్తం దేశభక్తి, అసలు మీరు రెండు జెండాలు ఉండటం ఏంటి, రెండు రాజ్యాంగాలు ఉండటం ఏంటి అని చెప్పి ఆర్టికల్ 370 రద్దు చేయటం ద్వేషమా? ఎవరి ద్వేషాన్ని రెచ్చగొడుతున్నారు? ఇవి లేనిపోని నేరేటివ్స్ క్రియేట్ చేసి ద్వేషాన్ని రెచ్చగొడుతుంది Sonia Gandhi Congress. మిగతా వాళ్ళని పట్టించుకొని మిగతా పార్టీలు చిన్న చిన్న పార్టీలు వదిలిపెట్టండి, Sonia Gandhi Congress. ఎందుకంటే ఆ కాంగ్రెస్ ఎప్పుడో పోయింది. ఈవిడ అసలు ఇది అసలు కాంగ్రెస్సే కాదనమాట. ఈవిడ టైంలోనే కదా ఈ స్పెషల్ ప్రివిలేజెస్ వక్ఫ్ చట్టంలో హైకోర్టులకు అధికారం లేకుండా చేసినటువంటి చట్టం 2013 ఎన్నికల ముందు తీసుకొచ్చిన చట్టం ఎవరు తీసుకొచ్చింది? Sonia Gandhi కనుసన్నల్లో జరిగినటువంటి చట్టం అది. ఇస్లాం సమాజంలో మహిళల తరఫున మాట్లాడటం, సమాన హక్కులు కావాలి, ట్రిపుల్ తలాక్ను రద్దు చేయటం, ఇది ద్వేషం క్రియేట్ చేయటమా ముస్లింలకు వ్యతిరేకంగా? ఎవరు చెప్పాలండి దీన్ని. అంటే ఇవి ఇలా క్రియేట్ చేసి పబ్బం గలుపుకున్నటువంటి వాళ్ళేమో ప్రేమను పంచిన వాళ్ళ. అందరం కలిసి ఉందాం, మీకు మాకు ఒక స్పెషల్ ప్రివిలేజ్, ఒకరికి ఓట్ల బ్యాంకు కోసం స్పెషల్ ప్రివిలేజ్లు వద్దు, అందరూ సమానంగా కలిసి ఉందామని చెప్పిన వాళ్ళేమో ద్వేషాన్ని రెచ్చగొట్టేవాళ్ళ. జాతీయ పార్టీగా ఉండాల్సిన లక్షణాలు ఒక్కటి కూడా కాంగ్రెస్లో లేవు ఇవాళ Sonia Gandhi కాంగ్రెస్లో.
మతాలు, కులాలు ఇట్లా తగాదాలు సృష్టించేసి తిరిగి అధికారాలకు రావాలనుకోవటం ఒకనాడు సాధ్యమైందేమో కానీ ఇవాళ ప్రజలు తెలుసుకున్నారు. 78 సంవత్సరాల స్వాతంత్ర అనంతర చరిత్రలో ప్రజలు చైతన్యమయ్యారు, నిజాలు తెలుసుకున్నారు. అందుకే ఆ తెలుసుకున్న తర్వాత ఇంకా తప్పులు చేస్తున్నారు వీళ్ళు. ఫ్రస్ట్రేషన్లో మరిన్ని తప్పులు మరింత రెచ్చగొడుతుంది Sonia Gandhi Congress తప్పితే మిగతా వాళ్ళు కాదు. ప్రధాన బాధ్యులు ముద్దా ఎవరన్నా ఉన్నారంటే ఈ ద్వేషానికి రెచ్చగొట్టడానికి Sonia Gandhi Congress ఒక్కటే. ఇది ఈనాటి రామ్ టాక్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.